హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట అయితే ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉందన్నమాట. కోలూరు వజ్రాల వేటలో ఇంకా ఎన్ని సిరీస్ అయితే వస్తాయో చెప్పలేము. కానీ ఎందుకంటే ఇంకా మంచి మంచి పొలాలు, మంచి మంచి అడవి ప్రాంతాలు, బీడు భూములు, వజ్రాలు దొరికే మంచి మంచి ప్లేసులు ఇంకా ఇంకా చాలా ఉన్నాయి మీకు చూపించాల్సినవి. నేను చూడాల్సినవి కూడా చాలా ఉన్నాయన్నమాట. అయితే తొలకరి సమయం కాబట్టి పొలాలన్నీ దున్నారనమాట. అందుకనే ఎక్కువగా నేను అడవి ప్రాంతాలలో కాకుండా, బీడు భూముల్లో కాకుండా పొలాలకైతే వచ్చాను. ఎందుకంటే పొలాల్లో ఇక విత్తనాలు వేసారంటే మాత్రం మళ్ళీ పొలాల్లో వజ్రాలు వెతకాది కాదనమాట. అయితే ఈ పొలం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ పొలానికి ప్రతి సంవత్సరం నేను వస్తూనే ఉన్నాను. ఈ పొలంలో అయితే మంచి మంచి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయన్నమాట. కానీ ఈ సంవత్సరం, పోయిన సంవత్సరం ఏదో కంది పంట ఏదో వేశారు. ఈ కంది పంట సరిగ్గా మరి కాలేదట్టుంది. ఆ చెత్త అంతా, గడ్డి చెత్త అంతా చెత్త చెత్తగా ఉంది. అందువల్ల స్టోన్స్ సరిగ్గా కనిపించడం లేదు ఈ పొలంలో. కానీ ఈ పొలంలో మాత్రం మంచి మంచి స్టోన్స్ అయితే లెగుతాయి. ఎప్పటికైనా నాకు వజ్రం దొరికిద్దని ఈ చేలో ఎక్కడో చిన్న ఆశ అయితే ఉంటుందన్నమాట ప్రతి సంవత్సరం. అందుకనే ఈ సంవత్సరం కూడా అసలు ఎలా ఉందా చేను, దున్నారా లేదా అని వచ్చాను. చేను అయితే దున్నారులే కానీ ఎక్కువగా గడ్డి చెత్త ఈ కందికట్ట ఎంత ఉండటం వల్ల రాళ్ళని క్లారిటీగా చూడలేకపోతున్నాను. నేను మీకు కూడా చూపించలేకపోతున్నాను. అయినా సరే కొన్ని ప్లేస్లు అయితే మీకు చూపిస్తాను, చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పొలంలో చాలా చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. ఈ పొలంలో నిలుచొని వెతికితే మాత్రం ఒక్క రాయి కూడా కనిపించదు. చాలా జాగ్రత్తగా కూర్చొని మనం పత్తి చేలో లేదా కంది చేలో కలుపు తీసినట్టుగా కూర్చొని నిదానంగా కనుక ఎతికితే మాత్రం చాలా చాలా రాళ్ళు అయితే కనపడతాయి. నిలబడి వెతికితే మాత్రం అసలు రాళ్ళు అయితే చాలా అసలు కనిపించవు. ఎక్కువగా నేను ఈ చేలో వజ్రాలు వెతకాలంటే ఎక్కువగా కూర్చొనే వెతుకుతానన్నమాట. ఎందుకంటే ఈ రాళ్ళల్లో తొందరగా మట్టిలో కలిసిపోయి ఉంటుంది. మట్టిలో కలిసిపోవటం వల్ల తొందరగా కనిపించవు. మామూలు రాయిలాగానే ఉంది. ఇట్లా సన్న సన్న రాళ్ళు ఎక్కువగా కనపడుతుంటాయి, చిన్న చిన్న రాళ్ళే.
చిన్న బద్ద మొక్క. ఇలాంటి బద్ద మొక్కల్లో కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతాయో చూడాలి. రాళ్ళు ఇరుక్కుపోయింది మట్టిలో, మామూలు రాయిలాగానే కనపడుతుంది. పగిలిపోయినట్టుంది, లోపల పగుళ్ళుంది రాయి. పగుళ్ళు ఉండటం వల్ల లోపలంతా ఇదిగా కనబడుతుంది. మామూలు రాయే. బారికి వెతకొచ్చు ఈ చేనంతా కూడా. అసలు కూర్చొని కనుక ఏరితే జాగ్రత్తగా నిదానంగా మంచి మంచి స్టోన్స్ అయితే కనపడతాయి అన్నమాట. ఎందుకంటే ఈ చేలో ఎందుకో తెలియదు కానీ చూడటానికి పై పైన నడుచుకుంటూ పోతే ఏమీ కనిపించవు, కానీ కూర్చొని చాలా జాగ్రత్తగా నిదానంగా కనుక వెతికితే మంచి మంచి స్టోన్స్. ఇప్పుడే కాదు, నేను ప్రతి సంవత్సరం ఈ చేనుకు వస్తూనే ఉంటానన్నమాట. ఇది కోళ్ళూరుకు సంబంధించిన అడవి పక్కనే ఉన్న పొలాలు ఇవన్నీ కూడా. ఒక్కొక్క సంవత్సరం ఈ పొలాలన్నీ వేస్తారు, ఒక్కొక్క సంవత్సరం వేయరు. ఎందుకంటే ఇదంతా అడవి ప్రాంతం కాబట్టి. ఇదంతా కూడా వర్షాలు కురిస్తేనే పండాలి పంటలు. చూద్దాం ఇంకా ఎలాంటి స్టోన్స్ అయితే మనకి కనపడతాయో. చాలా జాగ్రత్తగా అయితే వెతకాలి.
ఎప్పటికైనా ఈ చేలో రాయి అయితే మాత్రం పట్టొచ్చు, వజ్రం అయితే ఎతకొచ్చు. చేలో ఎప్పటికైనా వజ్రం దొరికిద్ది. ఎందుకంటే ప్రతి సంవత్సరం తొలకరి సమయంలో మాత్రం నేను ఈ చేనుకు వస్తూనే ఉంటాను అన్నమాట. మామూలుగా లేదు. చూద్దాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మట్టిలో పేరకపోయి ఉన్నాయి. ఓకే, మరి ఒక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. చూద్దాం, ఈ పొలంలో మాత్రం చాలా చాలా వెతకాలి, చాలా జాగ్రత్తగా వెతకాలి. చూద్దాం.